Welcome to R three Telugu news channel. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అన్న, మీరు ఎందుకు చెప్తాను ఒకసారి చెప్పవా అన్న?
మా దాంట్లో ఆ, నూతన్ సురేష్ అనే డాక్టర్ మా దగ్గర పనిచేసిండు. ఐదు సంవత్సరాలు పనిచేసిండు. ఆయన అగ్రిమెంట్ ముగిసే సమయంలో మా నా భర్తకి ఆ, ఈ ముగ్గురు డాక్టర్లు మాయమాటలు చెప్పి నా భర్తని పార్ట్నర్షిప్ టెన్ నీకు టెన్ పర్సెంటేజ్ పార్ట్నర్షిప్ ఇస్తాము, మేనేజ్మెంట్ అంతా నువ్వే చూసుకోవాలి అని నా భర్తకు మాయమాటలు చెప్పి ఇక్కడికి తీసుకొచ్చి అక్కడి నుంచి వెళ్ళి మొత్తం మేము ఉండనీయకుండా హాస్పిటల్ సెటప్ అంతా తీసుకొచ్చి ఇక్కడికి తీసుకొచ్చి ఆ, నా భర్తని హాస్పిటల్ ఓపెనింగ్ అయిన తర్వాత ఒక నెల రోజుల నుంచి నా భర్తను టార్చర్ చేసిన స్టార్ట్ చేసిండు. అగ్రిమెంట్ ఇయ్యమనంటే అయిపోయింది, హాస్పిటల్ ఓపెన్ అయిన తర్వాత ఇస్తాము అగ్రిమెంట్ అని అన్నారు. అగ్రిమెంట్ నెల రోజులు అయిపోయిన తర్వాత కూడా అగ్రిమెంట్ ఇవ్వమంటే ఆ, ఇస్తాము, రాసుకుందాము, అది ఇది అని చెప్పి మాయమాటలు చెప్పి నమ్మించిండు. నెల రోజుల నుంచి నా భర్తను టార్చర్ చేసి స్టార్ట్ చేసిండు. అయినా కూడా సరే అని మేము ఓపిక పట్టుకుంటూ వచ్చినాము. ఎందుకు అని అంటే అక్కడ నుంచి వచ్చినాం కదా, ఎందుకు ఇప్పుడే ఇంత తొందరపడొద్దు, ఆలోచించుదాము, చూద్దాము చూద్దామని ఇరవై ఒక్క నెలలు ఓపిక పట్టినాము. ఇరవై ఒక్క నెలలు కూడా నా భర్తను బాగా టార్చర్ చేసిండు. ప్రతి ఒక్క విషయానికి నా భర్త ఎంత కష్టపడ్డాడు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ హాస్పిటల్ ఆ కలర్లు వేయడము, నా ఆ కిటికీలకు కలర్లు వేయడము, పుట్టిలు వేయించడము, ప్రతి ఒక్కటి ఆ హాస్పిటల్ గోడలకి వాటర్ కొట్టడము, ప్రతి ఒక్కటి నా భర్త చేసిండు. అయినా కూడా నా భర్తను టార్చర్ చేసి హాస్పిటల్ నుంచి వెళ్ళి పంపించేసిండు వాళ్ళు. పంపించి ఇప్పుడు మాకు మా పార్ట్నర్షిప్ ఏంటిది, మాకు టెన్ టెన్ పర్సెంటేజ్ పార్ట్నర్షిప్ డబ్బులు ఇవ్వమన్నా కూడా ఇప్పటి వరకు అకౌంట్స్ చూపించట్లేదు. అకౌంట్స్ చూపియండి, మాకు ఎంత వస్తుందో దాని మాకు వచ్చేది న్యాయం ప్రకారం ఇవ్వండి అని అన్నా కూడా ఇవ్వట్లేదు. పద్నాలుగు నెలల నుంచి వెళ్ళి ఓపిక పట్టి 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 పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళినాము, అందరి దగ్గరికి వెళ్ళినాము, ఎవరి దగ్గర మాకు న్యాయం జరగలేదు. కాబట్టి ఈరోజు సామరస్యంగానే మేము వచ్చి ఇక్కడ కూర్చొని నిరసన వ్యక్తం చేస్తున్నాం.
పోయినాం కదా.
మా నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఒకవేళ న్యాయం జరగకుండా మాత్రం నేను ఇక్కడనే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతా. ఫ్యామిలీ మొత్తం అందరి పేర్లు రాసి నేను సూసైడ్ చేసుకొని చచ్చిపోతా.
అలా పేర్లు రాసి మొత్తం రాసి సూసైడ్ చేసుకున్నారు ఇక్కడ ఈ హాస్పిటల్ సామాన్ తీసుకొని పోయినా నీ సామాను తీసుకెళ్ళి.
అంతేకాకుండా డాక్టర్ మూషం సురేష్, ప్రణీత, డాక్టర్ ఉడుగుల సురేష్, ఉడుగుల అనిత, కిషోర్ వాళ్ళ మిస్సెస్ పార్ట్నర్షిప్.
డాక్టర్ నుంచి ఉండనిచ్చులేదు.
మీకు ఏ లీడర్లతో ఏమైనా ఫోన్లు చేయించారా? వాళ్ళ పేర్లు చెప్తారా?
ఇక వద్దు మీడియా అంతే, ఇక అంతే, వాళ్ళ పేర్లు వద్దు. భయభ్రాంతులకు గురి చేసి నన్ను. నేను ఎవరిని మాత్రం నేను నా పేరు కిరణ్ గౌడ్, దుర్గా హాస్పిటల్ మేనేజ్మెంట్.